Hello friends, good evening. Welcome back to my channel అండి. This is Devi. So మనం ఆల్రెడీ ఆహార వనరుల్లో అభివృద్ధి అనే టాపిక్ అయితే పార్ట్ 1 చూసాం కదండి. ఇప్పుడు పార్ట్ 2 చూద్దాము, కంటిన్యూషను. సో పంట దిగుబడిని అభివృద్ధి చేయడానికి 3 రకాలైన విధానాలు అయితే మనం అనుసరించాలని చెప్పుకున్నాం కదా. సో అందులో ఫస్ట్ వచ్చి పంట రకం అభివృద్ధి, రెండవది పంట ఉత్పత్తిలో అభివృద్ధి, మూడవది పంట రక్షణ నిర్వహణ. సో దీనిలో ఒక్కొక్క దాని గురించి ఇప్పుడైతే చూద్దామండి. సో ఫస్ట్ చూడండి, పంట రకం అభివృద్ధి. సో ఇది ఏంటి, మనకి మంచి దిగుబడినిచ్చే పంట రకం ఎంపిక చేయడంపై ఆధారపడి ఉంటుంది. అంటే మనకి మంచి దిగుబడి రావాలి అంటే అది మనం ఎంపిక చేసుకునే పంట యొక్క రకంపై ఆధారపడి ఉంటుంది. ఆ పంట ఎలాంటి రకమైన పంటను మనం ఎంపిక చేసుకోవాలంట, ఎక్కువగా వ్యాధి నిరోధకతను కలిగి ఉండాలి, అలాగే ఎరువులకు ప్రతిస్పందన చూపేదై ఉండాలి, నాణ్యతను కలిగి ఉండాలి, అలాగే ఎక్కువ దిగుబడి వంటి ఉపయోగకరమైన లక్షణాలు కలిగిన పంట రకాన్ని మనం సెలెక్ట్ చేసుకుని ఉండాలి. సో ఇటువంటి ఉపయోగకరమైన లక్షణాల కోసం మనం ఎలా పొందవచ్చు అంటే ప్రజననం చేయడం ద్వారా, అంటే క్రాసింగ్ చేయడం ద్వారా పొందవచ్చు. సో ఆ క్రాసింగ్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుందంటే 2 రకాలుగా ఉంటుందండి. మొదటిది వచ్చి జాత్యంతర సంకరణ, అలాగే రెండవది వచ్చి ప్రజాత్యంతర సంకరణ. సో ఫస్ట్ జాత్యంతర సంకరణ అంటే ఏంటి, ఈ సంకరణ ఒకే ప్రజాతికి చెందిన 2 విభిన్న జాతుల మధ్య జరుగుతుంది. ఇంకొకటి ప్రజాత్యాంతర సంకరణ అంటే వివిధ రకాల ప్రజాతుల మధ్య జరుగుతుందంట. దీని ద్వారా ఏంటి, మనకు కావలసిన లక్షణాలు గల జన్యువులను మొక్కల్లో ప్రవేశపెట్టి పంటను మెరుగుపరిచి పంటను మనం మనకు కావలసిన రకంగా పొందవచ్చు. ఇటువంటి ప్లాంట్స్ని ఏమంటారంటే జన్యుపరంగా మార్పు చేయబడిన మొక్కలు, అలాగే ఇటువంటి పంటను జన్యుపరంగా మార్పు చేయబడిన పంటలు అని అంటారు. అలాగే వివిధ రకాల ప్రాంతాల్లో వివిధ రకాల వాతావరణ పరిస్థితులు అయ్యే ఉంటాయండి. సో ఇటువంటి పరిస్థితుల్ని తట్టుకునే పంట రకాలని కూడా మనం అభివృద్ధి చేసగలిగి ఉండాలి. అలా అభివృద్ధి చెయ్యాలి అంటే దానికోసం ఒక విత్తనాలు అనేవి ఎలా ఉండాలంటే నాణ్యమైన విత్తనాలు. రైతులు ఒక నిర్దిష్ట రకమైన నాణ్యమైన విత్తనాలను అందిస్తేనే ఈ రకమైన పంట రకం అభివృద్ధి అనేది జరుగుతుంది. సో మనం సాగు చేసే పద్ధతులు అనేవి దేనిపై ఆధారపడి ఉంటుందంటే, అలాగే పంట దిగుబడి, ఈ రెండు కూడా దేనిపై ఆధారపడి ఉంటుందంటే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు, అలాగే నేల యొక్క నాణ్యత, అలాగే నీటి లభ్యత. సో వీటన్నిటి మీద ఆధారపడి మనం సాగు చేసే పద్ధతులు అనేవి ఉంటాయి. కరువులు విభిన్న వాతావరణ పరిస్థితుల్లో పండించగల రకాలు ఉపయోగకరంగా ఉంటాయి. అంటే కరువులు తట్టుకునే రకాలు పండిస్తే మనకి ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే అధిక లవణీయతను తట్టుకునే రకాలు అంటే నేల యొక్క లవణీయత ఎక్కువగా ఉన్నా సరే తట్టుకునే రకాలు అభివృద్ధి చేయబడ్డాయి. సో కొన్ని పంట రకాల అభివృద్ధికి దోహదపడిన అంశాలు. సో ఈ కింద అయితే కొన్ని పంట రకాల అభివృద్ధికి దోహదపడిన అంశాలను ఇచ్చాడు చూడండి. సో మొదటిది అధిక దిగుబడి, అంటే ఎకరానికి పంట ఉత్పాదక అనేది పెంచడం, ఇది అధిక దిగుబడి. నెక్స్ట్ మెరుగైన నాణ్యత, అంటే పంట మనం ఉత్పత్తి చేసే పంట ఉత్పత్తుల్లో నాణ్యత, అంటే ఎగ్జాంపుల్గా గోధుమల్లో బేకింగ్ నాణ్యత అనేది, అలాగే పప్పుల్లో ప్రోటీన్ల నాణ్యత, అలాగే నూనె గింజలకు వచ్చేసరికి నూనె నాణ్యత. ఇక కూరగాయలు పండ్లు వచ్చేటప్పటికి వాటిని మనం వాటి యొక్క నాణ్యత ఏ విధంగా అంటే అవి నిలువ ఉండే దాన్ని బట్టి. సో ఇటువంటి నాణ్యతాపరమైన అంశాలను బేస్ చేసుకుని మనకి మెరుగైన నాణ్యత ఉండే వాటిని ఉత్పత్తి చేయాలి. అలాగే జీవ నిర్జీవ సంబంధ నిరోధకత, అంటే కొన్ని రకాల జీవ సంబంధ అంటే వ్యాధులు, అంటే కీటకాలు, నెమటోడ్లు వీటి వల్ల కలిగే వ్యాధులు. అలాగే నిర్జీవ సంబంధమైనవి అంటే కరువులు, కాటకాలు, అలాగే నీరు, లవణీయత, ఉష్ణోగ్రత. సో ఇటువంటి ఒత్తిడులు కూడా మన పంటను ప్రభావితం చేసే ఒక అంశం కాబట్టి ఇవి కూడా చూసుకోవాలి. అలాగే పరిపక్వ వ్యవధిలో మార్పు, అంటే విత్తనం వేసిన దగ్గర నుండి అవి పెరిగి పంట కోసే వరకు వ్యవధి తక్కువగా ఉంటే ఆ రకం లాభదాయకంగా ఉంటుంది. అంటే ఇది ఇక్కడ ఏం చెప్తున్నారంటే స్వల్పకాలిక పంటలు, ఈ స్వల్పకాలిక పంటల వల్ల రైతు ఒకే సంవత్సరంలో ఎక్కువ సార్లు పండించవచ్చు, దానివల్ల ఎక్కువ లాభం పొందగలుగుతాడు. అదేవిధంగా ఏకరీతి పరిపక్వత, అంటే ఒకేసారి పంట అంతా పక్వానికి వస్తే మనకు కోయడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇది ఏమవుతుంది, పంట కోత సమయంలో జరిగే నష్టాలను కూడా తగ్గిస్తుంది. అలాగే విస్తృత అనుకూలత, అంటే మనకి విస్తృత అనుకూలత గల వంగడాలను అభివృద్ధి చేయడం వల్ల విభిన్న పర్యావరణ పరిస్థితుల్లో పంట ఉత్పత్తిని స్థిరీకరించడంలో సహాయపడుతుంది. ఇంకా అవసరమైన వ్యవసాయ లక్షణాలు, అంటే ఇప్పుడు సపోజ్ పశుగ్రాస పంటలు మనం తీసుకుంటే దాంట్లో ఏం కావాలి, పశువులకి పొడవుగా అలాగే విస్తారంగా ఉన్న కొమ్మలైతే అవసరం వాటి యొక్క పశుగ్రాసానికి. అలాగే తృణధాన్యాలు అంటే వరి, గోధుమ ఇటువంటి వాటికి చూస్తే పొట్టి లక్షణం అనువుగా ఉంటుంది. సో ఇలా ఈ పంటల్లో తక్కువ పోషకాలు వినియోగించబడతాయి. సో ఇలా చేయడం ద్వారా వ్యవసాయ సంబంధిత లక్షణాలను వృద్ధి చేయడం వల్ల కూడా మనం అధిక ఉత్పత్తి అనేది పొందవచ్చు. సో మన యొక్క అభివృద్ధి పెరుగుదల కోసం మనకు ఆహారం ఎలా అయితే అవసరమే, అలాగే మొక్కలకు కూడా పోషకాలు అనేవి అంతే అవసరం. సో మొక్కలు పోషకాలు అనేవి వేటి ద్వారా సరఫరా చేయబడతాయంటే గాలి, నీరు, నేల. సో గాలి ద్వారా కార్బన్ అలాగే ఆక్సిజన్ అనేది సరఫరా చేయడం జరుగుతుంది. అలాగే హైడ్రోజన్ అనేది నీటి నుండి లభిస్తుంది మరియు నేల నుండి.
నేల నుండి కూడా మొక్క పోషకాలు అనేది పొందడం జరుగుతుంది. ఎన్ని రకాల పోషకాలు అంటే అవి 13 రకాలు. వీటిలో ఈ 13 రకాల్లో కొన్ని అధిక మొత్తంలో అవసరమవుతాయి ఈ నేల నుండి లభించే పోషకాల్లో. వాటిని ఏమని పిలుస్తారంటే స్థూల పోషకాలు. ఇతర పోషకాలు అనేవి చాలా తక్కువ మొత్తంలో అవసరమవుతాయి, వాటిని సూక్ష్మ పోషకాలు అని పిలుస్తారు. సో వీటి గురించి అయితే చూద్దామండి మనం, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మనకు పట్టిక అయితే ఇచ్చాడు, సూక్ష్మ పోషకాలు అలాగే స్థూల పోషకాలు అని. సో వనరులు గాలి నుండి వచ్చేవి కార్బన్ అలాగే ఆక్సిజన్, అలాగే నీటి నుండి వచ్చేవి హైడ్రోజన్ అలాగే ఆక్సిజన్. ఇక నేల నుండి ప్రధానంగా మనం 13 రకాలు చెప్పుకున్నాం కదా, అందులో మళ్ళీ స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు. సో స్థూల పోషకాలకు వచ్చేటప్పటికి NPK అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. వీటితో పాటుగా కాల్షియం, మెగ్నీషియం, గంధకం, దీనికి ఇంకొక పేరు సల్ఫర్ అండి. ఇవి. నెక్స్ట్ సూక్ష్మ పోషకాలు ఇనుము, మాంగనీస్, బోరాన్, జింక్, రాగి, మాలిబ్డినం, క్లోరిన్. సో ఇవైతే గుర్తుపెట్టుకోవాలండి. మీరు ఏ రకంగా కోడింగ్ చేసుకుని గుర్తుపెట్టుకుంటారు కానీ డెఫినెట్గా ఒక బిట్ అయితే అడుగుతాడు. స్థూల పోషకం కానిది, సూక్ష్మ పోషకం కానిది, సో అట్లా అడుగుతుంటాడండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ పోషకాల లోపం మొక్కల్లో ప్రత్యుత్పత్తి అలాగే పెరుగుదల, వ్యాధులు గురి కావడం వంటి అనేక ప్రక్రియలను ప్రభావితం చేస్తుంది. సో వీటిలో ఏది లోపం వచ్చినా సరే వాటి యొక్క ప్రత్యుత్పత్తిలో కానీ పెరుగుదలలో కానీ లోపం అనేది జరుగుతుంది. సో దిగుబడిని పెంచాలి అంటే ఈ పోషకాలను మనం ఏ రూపంలో పంటకు అందిస్తామంటే సేంద్రియ లేదా రసాయనిక ఎరువుల రూపంలో సరఫరా చేయడం అనేది జరుగుతుంది. సో ఇలా చేయడం ద్వారా నేల యొక్క సారాన్ని పెంచి పంట యొక్క దిగుబడిని కూడా పెంచి అధిక ఉత్పత్తిని సాధించవచ్చు. ఇంకా ఈ రకమైన సేంద్రియ మరియు రసాయనిక ఎరువుల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో అయితే చూద్దామండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Please subscribe my channel friends.